యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మూడో వాక్యం, త్వరగా జాగ్రత్తగానండి.
నేను వెళ్ళి
యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం మూడో వాక్యం. ఆ గట్టిగా, నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచిన ఎడల నేను ఉండు స్థలములో మీరు కూడా ఉండులాగున.
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి
ఏంది యిర్మీయా? నేను మరలా వచ్చి మీ నా యొద్ద మీరు ఉండుటకు మిమ్మల్ని మరలా తీసుకుని పోతాను.
నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని
చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. సంతోషంగా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి యేసయ్య చెప్పిన మంచి మాట, మరలా నేను మిమ్మల్ని చూచెదను, మరలా నేను మిమ్మల్ని కట్టెదను, మరలా నేను మీ యొద్దకు వచ్చేదను. ఆల్రెడీ యేసు ప్రభు వచ్చాడా లేదా అనుకన్నా అలా ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయాడు. మా ఆల్రెడీ యేసు ప్రభు వచ్చి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన దేవుడు మరలా ఏమన్నాడు? నేను మరలా వస్తాను. ముందు వచ్చాను ఒకసారి, నువ్వు పుట్టినప్పుడు వచ్చాను, మా నువ్వు నమ్ముకోకముందు వచ్చాను, నువ్వు నన్ను ఎరక్క ముందు వచ్చాను, ఇర్మియా ఎలిషా నువ్వు ఈ లోకానికి రాకముందు వచ్చాను, నీకంటే ముందుగా వచ్చాను. వచ్చి నేనేం చేశాను? వెళ్ళిపోయాను పరలోకానికి. ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోయిన నేను మరలా మీ వద్దకు వచ్చేదను. ఆ ఎందుకు వస్తాను? నేను ఉండు స్థలములో మీరు ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోయేదను. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పోయిన ఆదివారం బలలో చేయి వేసిన వాళ్ళందరూ చేతులు పైకెత్తండి. పోయిన ఆదివారం శరీరం తీసుకున్న వాళ్ళు, పోయిన నెలలో, ఆ పోయిన నెలలో పోయిన నెలలో మీరు బలలో చేయి వేశారు. ఇప్పుడు మరలా మీరు ఏం చేయబోతున్నారు? పోయిన పోయిన వారంతో ముగించుకున్నారా? పోయిన నెలలోనే ముగించుకున్నారా? పోయిన నెల ఆరో నెల అంటే మే నెల మొదటి ఆదివారం బలలో చేయి వేశారు. ఇప్పుడు మరలా మీరు ఏం చేయబోతున్నారు? మాట్లాడనమ్మా. ఆ పోయిన నెలతోనే ముగించుకున్నారు. మరలా మీరు ఏం చేయబోతున్నారు? ఆయన రక్తాన్ని తాగబోతున్నారు. మరలా మీరు ఏం చేయబోతున్నారు? ఆయన శరీరాన్ని నవలబోతున్నారు. మరలా మీరు ఏం చేయబోతున్నారు? ఆయన శరీరమును రక్తాన్ని భుజించబోతున్నారు. అలాగనే యేసుక్రీస్తు ప్రభు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట భూలోకానికి దిగి వచ్చిన దేవుడు, మనుషులందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మనుషులందరి కొరకు రక్తం గార్చిన దేవుడు, ఆరు గంటల సేపు సిలువలో వేలాడిన దేవుడు, మూడు రేకుల మధ్య నడిపిన దేవుడు మరలా మీ కొరకు నా కొరకు రాబోతున్నాడు. చేతుల పైకి చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. ఏం చేస్తాడు యిర్మీయా? ఏం చేయబోతున్నాడు దేవుడు? ఒకటి, మరలా నిన్ను చూస్తాడు, మరలా నీ గాయాలు కడతాడు, మరలా నీ కోసం రాబోతున్నాడు. వచ్చిన దేవుడు నిన్ను వదిలిపెట్టడు, వచ్చిన దేవుడు నన్ను విడిచిపెట్టడు. ఆయన ఉండు స్థలంలో మనము కూడా ఉండులాగున ఆయన మరలా వచ్చి మనల్ని తీసుకొని పోతాడు. ఏడకు తీసుకుపోతాడు? పరలోక రాజ్యానికి తీసుకుపోతాడు. అక్కడ పొల్లు కొరకటం ఉండదు, అక్కడ చీకటి రాత్రులు ఉండవు, అరుపులు ఉండవు, కేకలు ఉండవు, కలవరాలు కన్నీళ్ళు ఉండవు, దుఃఖాలు వ్యాధులు బాధలు ఉండవు. పాపం ఓసన్న అక్కచుడు పాపం పడిపోతుంది. ఎందుకక్క అంటే నేను రాత్రి అంతా ప్రయాణం వచ్చానయ్యా అంటది. నేనేం చెప్ప చెప్పగలను? గట్టిగా చెప్పండి, హల్లెలూయా చెప్పండి, చేతులు పైగా చెప్పండి. అపోస్తుల కార్యంలో ఒక మాట చూడండి, మంచి మాట. మొదటి అధ్యాయం పదకొండో వాక్యం చూడండి. అపోస్తుల కార్యం ఆ మొదటి అధ్యాయం పదకొండో వాక్యం చూడండి. ఈ మాట చదివి మనం ప్రార్థన చేద్దాం. గలిలయ మనుషులారా, మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకానికి కొనుక్కోబడిన యేసు ఏ రీతిలో ఆ ఏ రీతిగా పరలోకానికి వెళ్ళాడో మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన మరలా మన యొద్దకు తిరిగి వచ్చుచున్నాడు.
హల్లెలూయా.
చేతుల పైకే చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
యేసయ్య అంటున్నాడు, ఓ గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి యేసు ఏ రీతిగా వెళ్ళాడో అదే రీతిగా మరలా ఆయన మీ కొరకు వస్తున్నాడు. ఎప్పుడు వస్తాడు అశోక్? ఎప్పుడు వస్తాడు? రోజు చెప్పలా, వారం చెప్పలా, మాసం చెప్పలా, సంవత్సరం చెప్పలా, సమయం చెప్పలా, గడి అసలు చెప్పని చెప్పలా. వస్తాను అన్నాడు, మరలా వస్తాను అన్నాడు. ఈ మాట విన్న ఐదు మంది కన్యకులు నిద్రపోయారు. ఐదు మంది కన్యకులు మేలుకున్నారు. మేలుకున్న కన్యకులు యేసయ్యతో పాటు పెళ్ళిందులోకి పోయారు. నిద్రపోయిన కన్యకులు ఆ చీకట్లో సంచరిస్తున్నారు. చీకట్లో సంచరించి యేసు ప్రభు కాడికి వెళ్ళి తలుపు తడితే యేసు ప్రభు మీరు ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఉపవాస ప్రార్థనకు వచ్చామయ్యా అన్నారు వాళ్ళు, మీటింగాలకు వచ్చామయ్యా అన్నారు వాళ్ళు, ఆదివారం గుడికి వచ్చామయ్యా, డబ్బులు ఇచ్చామయ్యా, దశంభాగాలు ఇచ్చామయ్యా, ఓ వాక్యం విన్నామయ్యా, బాప్తీసం తీసుకున్నామయ్యా, ఎన్నెన్నో చెప్పారు వాళ్ళు. అయినా యేసయ్య అన్నాడు, అక్రము చేయవారులారా మీరెవరో నాకు తెలీదు, నా యొద్ద నుండి మీరు పోండి. నేను మీకు ఏం చెప్పాను? నేను మరలా వస్తాను అన్నాను. వచ్చే లోపల మీరేం చేశారు? నిద్రపోయారు. వచ్చే లోపల మీరేం చేశారు? పాపంలో పడ్డారు. వచ్చే లోపల మీరేం చేశారు? లోకంలో కలిసి.
వచ్చే లోపల మీరు ఏం చేశారు? అవిశ్వాసులుగా మారిపోయారు. వచ్చే లోపల మీరు ఏం చేశారు? లోకంతో పొత్తు పెట్టుకుని ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నారు. అందుకని మీరు ఎవరో నాకు ఆ మాట ఐదు మంది కన్యకులు అనిపించుకున్నారు. ఆ మాట మనం అనిపించుకోకూడదు. అనిపించుకోకుండా ఉండడానికి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అమ్మా నేను ముగించిపోతున్నాను, నేను ముగించిపోతున్నాను. ఒకటి, యేసయ్య దుఃఖంలో ఉన్న వారిని మరలా చూస్తున్నాడు. రెండోది, యేసయ్య పాడైపోయిన వారిని కట్టుటకు మరలా చూస్తున్నాడు. విన్నారా? యేసయ్య రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట భూలోకానికి దిగి వచ్చిన దేవుడు మరలా మన కొరకు రాబోతున్నాడు. ఏ రోజు వస్తాడో తెలీదు, ఏ నెలలో వస్తాడో తెలీదు, ఏ సంవత్సరం వస్తాడో తెలీదు, పొగులు వస్తాడో రాత్రి వస్తాడో కూడా తెలీదు, ఏ టైంలో వస్తాడో చెప్పలా. వస్తానని చెప్పిన దేవుడు రాక మానడు. అందుకని ఆ ఐదు మంది కన్యకల్లాగా మనం నిద్రపోకుండా బుద్ధి కలిగిన కన్యకల్లాగా వస్తానన్న దేవుడు కొరకు మనం అందరం ఎదురు చూసి ఆయనతో పాటు పరలోకానికి ఎగిరిపోయేదము గాక.
ఆమేన్.
ఈ మాటలన్నీ మన ఇనికిలో ఆశీర్వాదకరంగా యేసయ్య మార్చునుగాక.
ఆమేన్.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.